కావాలి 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 కావాలి.
భాగంగా ఈరోజు ఆలూరు నియోజకవర్గం చెందిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మరియు గ్రామ సర్పంచులు భారీ ఎత్తున విచ్చేసి ఈ రోజు దీక్ష శిబిరానికి మద్దతు కోరుతున్నాం.
ఈరోజు తెర్నేకల్లో సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆలూరు నియోజకవర్గం నుండి ఆరు మండలాల నుండి సర్పంచ్లు అయితేనేమి, అలాగే ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఆ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి సంఘీభావం తెలిపినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మంచి మంచి
అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి
అన్న మద్దతు అని చెప్పు, మద్దతు తెలపడానికి
ఆ జేఏసీ గౌరవ సభ్యులు యోజన ప్రకాష్ గారు మాట్లాడుతూ కోరుతున్నాము.
కమిటీ ఉండే అందరూ కలిసి జేఏసీ ఏర్పాటు చేసి ఆదోన్లో దాదాపు ఇరవై రెండు రోజులు అయిపోయింది ఈ రోజుకు. ఇక్కడ వచ్చినటువంటి ఆలూరు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, రైతు సోదరులు అయితేనేమి, ప్రతి ఒక్క అన్నదమ్ములకైతేనేమి, ప్రతి ఒక్కరికి మన ఆదోని జిల్లా జేఏసీ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనం ఆలోచించేయాలి ఈరోజు.
ఆదోని జిల్లా సాధన సమితి జేఏసీ కన్వీనర్ రఘురామయ్య గారికి మరియు ఈరోజు దీక్షలో కూర్చున్నటువంటి ఏఐటియుసి ట్రేడ్ యూనియన్ నాయకులకు, ఇక్కడ ఆర్గనైజర్లు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆదోని ప్రాంతాన్ని ఈరోజు రాష్ట్రంలోనే వెనుకబడ్డ ప్రాంతం ఆదోని ప్రాంతం. ఈ ఆదోని ప్రాంతాన్ని అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలి. ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ప్రతి పౌరుడు కూడా స్పందించాలి. ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు స్పందించాలి. మనకున్న కార్యక్రమం ఏకైక కార్యక్రమం ఆదోని జిల్లాని చేసుకోవడం. ఆదోని జిల్లాని చేసుకుంటే ఎవరు పోరాడినా, ఎవరు చెప్పినా, ఏ పార్టీ వచ్చినా, ఏ రాజకీయం జరిగినా, ఎవరు వచ్చినా అను దానికి ఆటోమేటిక్ గా, ఎందుకంటే జిల్లా కేంద్రమైనప్పుడు దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు కానీ, జిల్లా కేంద్రంలో ఏ ఏ కార్యాలయాలు ఉండాలో అన్ని కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయం, కలెక్టర్ గారి కార్యాలయం, ఎస్పీ గారి కార్యాలయం, వ్యవసాయ శాఖ కార్యాలయం, మరి విద్యాశాఖ కార్యాలయాలు, ఎవరికి ఏం కావాలి అన్ని కార్యాలయాలు, ఎంప్లాయ్మెంట్ ఆఫీసు అన్ని కూడా ఇక్కడ హాస్పిటల్, మెయిన్ గా హాస్పిటల్, మెడికల్ కాలేజీ అన్ని కూడా ఇక్కడ వనకూరుతాయి. అది ఒక సిస్టమ్, అది ఒక జిల్లా కేంద్రం అంటే. మనము ఎందుకోసము సమస్యలు పోరాడే బదులు జిల్లా కేంద్రాని కోసం పోరాడితే ఆదోని ప్రాంతాన్ని అరవై శాతం డెవలప్మెంట్, అరవై శాతం అభివృద్ధి ఉండడానికి ఆదోని జిల్లా కేంద్రం కావాలంటే ఏమైనా ఎప్పుడైనా అందుబాటులో ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా అన్ని నియోజకవర్గాల ప్రజలు కూడా ఇది మరి అమరావతి రాజధానికి వినపడే అంత ఉద్యమం చేయాలా, పెద్ద ఒక అందరూ ఐదు నియోజకవర్గాలు కలిపి ఒక పెద్ద ర్యాలీ తీయాలా, ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలా. ఆ నినాదం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి, కూటమికి అయితేనే అన్ని రాజకీయ నాయకులందరికీ కూడా అమరావతికి వినపడాలా. అట్లా చేస్తే తప్ప ఆదోని జిల్లాను తీసుకురాలేము. ఇట్లా కావస్తే ఇట్లా సంవత్సరాలు చేసినా కూడా ఆ ఉద్యమం, ఈ ఉద్యమం ఎందుకంటే కష్టపడుతున్నారు, కష్టపడే వాళ్ళకి ఇంకా మనము ఉత్సాహాన్ని ఇయ్యాల. ఆ ఉత్సాహం ఇయ్యాలంటే ఇంకా అందరు కలవాలా. కాబట్టి మరి న్యూట్రల్ గా ఉండే పీపుల్ ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో అందరూ కూడా ముందుకొచ్చి ఈ జేఏసీని ముందుకు నడిపించడానికి వీరంతా శాయశక్తులా కృషి చేస్తారని చెప్పి ఆదోని జిల్లా కేంద్రం కోసం ఎటువంటి త్యాగాలకైనా మేము సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను.